వైసీపీకి చుక్కెదురు, ఎవరు ఎటువైపు? సత్తెనపల్లిలో అంబటికి షాక్. లోకల్గా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గ నాయకులు అంబటికి వ్యతిరేకంగా మారారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పాకి చివరికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెవిన పడింది. ఇక జగన్ అంబటి ఇక్కడ సరికాదనుకున్నాడో ఏమో, గుంటూరు టూకి పంపించాలని చూస్తున్నారని అక్కడ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు. ఇదే క్రమంలో గుంటూరు టూలో పోటీ చేసి ఓడిపోయిన విడదల రజనీని మళ్ళీ చిలకలూరిపేట పంపే క్రమం జరుగుతుందని అక్కడ రాజకీయ నాయకులు, విశ్లేషకులు, ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇక రజనీ అధినేత మాట వింటుందా లేక సొంత నిర్ణయం తీసుకుంటుందా? గుంటూరు టూలో కాపులు అంబటికి సహకరిస్తారా లేదా? అదే క్రమంలో చిలకలూరుపేటలో విడదల రజనీకి వైసీపీ నాయకులు సహకరిస్తారా లేక వర్గపోరు తప్పుతా? వేచి చూద్దాం. Watch to V News.